జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆలోచన విధానమే, అంబేద్కర్ ఆలోచన విధానమే. Jubilee youth president
SC వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని, ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని జోహార్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
నారాయణ. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం బివి రావు గారు పోరాటాన్ని కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. నేటి సమావేశానికి విచ్చేసినటువంటి మాల మహానాడు కార్యకర్తలకి, మీడియా వారికి నా నమస్కారాలు, జై భీములు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు కార్యకర్తల సమావేశం ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు ఆధ్వర్యంలో పిఠాపురపట్నం, కాకినాడ జిల్లాలో ఈ రెండు ఎనిమిది ఇరవై నాలుగో తేదీన ఉదయం పదకొండు గంటలకి ఈ కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశానికి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఎస్సీ వర్గీకరణపై నిన్న సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పుపై ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. రెండు వేల నాలుగు నవంబర్ ఐదో తేదీన ఇదే అంశంపై ఇదే సుప్రీంకోర్టు ఎస్సీలను వర్గీకరించడం సమగ్రతకు, సమానత్వానికి విఘాతం కలుగుతుంది, సామాజిక సమతుల్యం దెబ్బతింటుందని తీర్పునివ్వడం జరిగింది. మరి ఆ తీర్పుని కాదని ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీలను వర్గీకరించవచ్చు, ఈ అధికారాలని మేము రాష్ట్రాలకి ఇవ్వండి అని ఒక సిఫార్సు చేసింది సుప్రీంకోర్టు. ఈ తీర్పుని మేము తీవ్రంగా ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు వ్యతిరేకిస్తున్నాం. అసలు రాష్ట్రాలకి ఈ అధికారాలు ఏ విధంగా అప్పచెప్తారు? రాజ్యాంగంలో ఎక్కడ రాసి ఉంది? ఏ ఆర్టికల్ చెప్తుంది? మూడు వందల నలభై ఒకటి ఉద్దేశం ఏంటి? మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ని సవరించాలంటే పార్లమెంట్లో మూడు బై నాలుగు వంతు పార్ల పార్లమెంటు సభ్యులు అనుమతి, మూడు బై నాలుగు వంతు రాష్ట్రాల అనుమతి పొందాలి. ఆ విధంగా పార్లమెంట్లో సవరణ జరగాలి మూడు వందల నలభై ఒకటి. అలాగే సవరించకుండా ఈరోజు సుప్రీంకోర్టు ఏ విధంగా తీర్పిస్తుందండి? ఇది చాలా అన్యాయం అండి. ఇది దళితుల యొక్క ఐకమత్యం, అభివృద్ధిని, దేశ సమగ్రత, సమతుల్యం దెబ్బతింటుందండి. ఈ తీర్పుని మాల మహానాడు, ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఏ విధమైన పార్లమెంట్లో చర్చ జరగకుండా, రాష్ట్రపతి అనుమతి లేకుండా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చట్టాన్ని చేస్తానన్నారండి అయినా నాకు అర్థం కాదు. నేను ఈరోజు సభాముఖంగా, ఈ పత్రికాముఖంగా ఒకటే తెలియజేస్తున్నానండి. చంద్రబాబు నాయుడు అంత మానవ వ్యతిరేకి ఇంకొకటి ఎవడో ఉండడనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అసలు పార్లమెంట్లో చట్టం లేకుండా సుప్రీంకోర్టుకి ఈ చట్టం చేసే అధికారం ఎలాగిచ్చండి? ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇలాంటి పరిస్థితులు వస్తాయనే అనేక మెళుకువలతోటి ఈ చట్టాన్ని మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ని పొందుపరచడం జరిగింది. అది జరగాలంటే పార్లమెంట్లో ఎస్సీ ఎంపీలందరూ కూడా అంగీకరించాలి. అక్కడ నూట ఇరవై మంది ఎంపీలు అంగీకరించారా? ఈ విషయం మీద మరి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుందో చూసి మాల మహానాడు, ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు తదుపరి కార్యాచరణని మేము నిర్ణయిస్తాం. ప్రస్తుతానికి ఈ సమావేశం తీర్మానం చేసిన ఈ అంశాన్ని ఈ పత్రికా సమావేశంగా, ఈ మీడియా సమావేశంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. భారతదేశంలో ఈ అంటరాని కులాలకి వేల సంవత్సరాలు అంటరానితనంతో బాధపడిన
పోరాటం ఎక్కువగా సాగితే వాళ్ళందరినీ కలుపుకుని చేస్తారా సార్?
మేము కలిసి వచ్చిన సంఘాలన్నింటినీ, ప్రజాస్వామ్య సంఘాలు, ఇతర మాల మహానాడు సంఘాలన్నింటినీ కలుపుకొని ఐకమత్యంగా, బలోపేతంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతాం. మేము ఈ రాబోయే రోజుల్లో ఈ కార్యాచరణ ఎలా చేయాలని రాష్ట్రంలో, జిల్లాలో ఉన్న మిగతా సంఘాలందరితో చర్చించుకొని కార్యాచరణ మీకు ప్రకటిస్తాం. ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని గ్రామ గ్రామానికి తీసుకుపోయి బలోపేతం చేసి ఈ చట్టాన్ని, ఈ తీర్పుని మేము ఎదుర్కొంటాం. మేము ఎదుర్కొని అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంలో పదిలంగా పొందుపరిచాడో దాన్ని మేము రక్షించుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.